ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలి. సిఐటియు ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ నేపథ్యంలో ఆటో కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతూ నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియాకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు V Yesuratnam, A P auto trolley drivers union జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్తో పాటుగా ఆటో యూనియన్ నాయకులు నాగరాజు, ఎల్లా సుబ్బుడు, నాగేంద్ర, సురేష్, గంగయ్య, బాలు, ఓబ్లేషు, సోమన్నలతో పాటుగా వంద మంది డ్రైవర్లు పాల్గొనడం జరిగింది. అనంతరం సిఐటియు జిల్లా అధ్యక్షులు V Yesuratnam, auto workers union జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్లు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నత చదువులు చదువుకున్నటువంటి యువత, ఉద్యోగాలు లేని నిరుద్యోగులు అనేక మంది వ్యవసాయం లాభసాటి లేక ప్రైవేట్ ఫైనాన్సర్స్ వద్ద అప్పులు, బ్యాంకుల్లో లోన్లు తీసుకుని ఆటోలు కొనుగోలు చేసి ప్రతి నెల ఈఎంఐలు చెల్లిస్తూ పిల్లల్ని చదివించుకుంటూ కుటుంబాలను పోషించుకుంటూ జిల్లాలో సుమారుగా ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై వేల కుటుంబాలు స్వయంగా ఉపాధి పొందుతున్నారని, ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే ఆటో డ్రైవర్లకు బాడుగులు తగ్గుతాయి కాబట్టి ఆటో కార్మికుల ఉపాధి దెబ్బతింటుందని అంటూ ఆవేదన వ్యక్తం.
ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు, ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు, ఆటో డ్రైవర్లపై పోలీస్ దాడులు, ఆటో ఆటో డ్రైవర్లపై ఆటోలపై ఆర్టీఓ అధికారుల దాడులు, ఆటోలపై జరిమానాలు జరిమానాలు. సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్.
తేదీ నుంచి ఉచిత బస్సును అమలు చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వము ప్రకటించడాన్ని హర్షిస్తున్నాం. అయితే ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి? ఆటో డ్రైవర్లపై విధించేటువంటి చెల్లి జరిమానాలు, చలానాల వలన కుటుంబాలు చాలా ఘోరంగా చిన్నాభిన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆటో డ్రైవర్ల కోసము ప్రత్యేకంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. జర జరిమానాలు, చలానాలు విధించకుండా ప్రభుత్వము పోలీసు అధికారుల ద్వారా, ఆర్టీఓ అధికారుల ద్వారా చాలా పెద్ద ఎత్తున దాడులు చేపిస్తుంది. వీటన్నిటిని ఆపాలని చెప్పేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము రవాణా రంగాన్ని బలోపేతం చేయడం కోసము కృషి చేయాలి. రవాణా రంగము రాష్ట్ర ప్రభుత్వానికి గుండెకాయ లాంటిది. అటువంటి రవాణా రంగాన్ని ఈ రోజు చిన్న భిన్నం చేసేటువంటి జీవో నెంబరు ఇరవై ఒకటిని పూర్తిగా రద్దు చేసి ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవడం కోసము సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆటో డ్రైవర్లకు యాక్సిడెంట్లు అయితే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా సహాయం అందడం లేదు. యాక్సిడెంట్ అయిన తర్వాత తన కుటుంబం కూడా రోడ్డున పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి కుటుంబాలను ఆదుకోవడం కోసము సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని చెప్పేసి ఇప్పటికైనా కానీ చలానాలు జరిమానాలు విధించకుండా ఏదైతే మెకానిక్ సంబంధించినటువంటి వస్తువులు కూడా చాలా పెద్ద ఎత్తున ధరలు పెరిగినాయి, వాటన్నిటిని కూడా తగ్గించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ముఖ్యంగా ఈ జీవో నెంబర్ ఇరవై ఒకటిని పూర్తిగా రద్దు చేసి ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేసి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి రాబోయే కాలంలో ప్రభుత్వం స్పందించకుంటే ఖచ్చితంగా ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పేసి సిఐటియుగా హెచ్చరిస్తున్నాము.
ఆలోచన నీకు ఎందుకు లేదు? ఆ విధంగా అన్ని సౌకర్యాలతో నువ్వు చేసి యాక్సిడెంట్ జరిగితే బాధ్యుని చేయి. ఈ రోజు యాక్సిడెంట్ చేసే పది సంవత్సరాలు జైలు శిక్ష. పది సంవత్సరాలు ఈ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? వాళ్ళ భార్య పిల్లలకు సంబంధించిన దిక్కెవరు? కాబట్టి ప్రభుత్వం అనేటువంటి చర్య అనాలోచితమైనది. యాక్సిడెంట్ లో కేవలం డ్రైవర్ అనే బాధ్యులు చేయడం కరెక్ట్ కాదు. ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు కూడా దండిగా ఉన్నాయి. ఈరోజు రోడ్ల వెంట బీరు షాపులు, బార్ల వేళ పెడుతున్నావు. బోర్ల వెంట ఆటో మొబైల్స్ పెట్టు, మెడికల్ మొబైల్స్ పెట్టు. ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఇమీడియట్ గా హాస్పిటల్ తీసుకుపోవడానికి అటువంటి చర్యలు తీసుకోకుండా తాగు స్పీడ్ పెంచు అనేటువంటి బోర్డులు పెట్టి తాగిన తర్వాత నువ్వే కారణం అంటే తాపడానికి నువ్వే కదా కారణము. కాబట్టి ఆ విధానం ఏంటి? దానిపైన స్పష్టమైనటువంటి విధానం ప్రభుత్వాలు ప్రకటించకుండా ఏదో మీకు తోచినట్టు ఆటో కార్మికులు అన్నిటికీ కారణం, డ్రైవర్స్ అన్నిటికీ కారణం అంటే ఇది కరెక్ట్ కాదు. కాబట్టి పన్నెండు లక్షల మంది ఆటో కార్మికుల యొక్క జీవితాల గురించి మీరు ఏం ఆలోచన చేస్తారో, ఏం చర్యలు తీసుకుంటారు అనేటువంటి ఒక్కసారి మీరు ఆలోచన చేయమని ఇమీడియట్ గా ఆటో కార్మికులతోని చర్చలు ఈ ప్రభుత్వం జరపాలా. కాబట్టి వాళ్ళ జీవనానికి సంబంధించి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక, వాళ్ళ కుటుంబాలను పోషించడానికి ఒక భరోసా ఈ ప్రభుత్వం ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు ప్రభుత్వాన్ని తిరగనిచ్చే పరిస్థితి లేదు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా వీలైతే అడ్డుకోవాల్సి వస్తుంది. ఆ విధంగా ప్రభుత్వానికి నిరసన తెలియజేసేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా చేపడతాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆటో కార్మికుల గురించి కానీ, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ గురించి కానీ ఇమీడియట్ గా ఆలోచన చేసి చర్చలు జరపాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.